Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, ఎలా ఉన్నారు? మీ అందరి కొరకును ప్రార్థన చేస్తున్నాము. ముఖ్యంగా ప్రత్యేకమైనటువంటి వందనాలు సహోదరుడు కొల్లబొత్తుల ఆహారానికి తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ఆయన చే ఆయన జీవితంలో చేసినటువంటి మేళ్లను తలంచుకొనుచు నా వంతు నేను దేవుని పని చేయాలనేటువంటి ఒక గొప్ప ఉద్దేశముతో Praizlin Gospel YouTube channel ప్రారంభించడానికి దేవుడు సహాయం చేశాడు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో రాయబడిన మాట, నీవు చేయు ప్రయత్నములన్నిటిలో యెహోవా నీకు ఆశీర్వాదము కలుగు చేయనని. కాబట్టి నిశ్చయముగా మనవపూర్వకముగా నేను కోరుకుంటూ ఉన్నాను, రాగల దినాల్లో ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేకులు ఆధ్యాత్మికముగా బలపరచబడిన వారై దీవించబడాలని, ముఖ్యంగా సహోదరుడు చేస్తున్నటువంటి ఈ యొక్క పరిచర్యను కూడా దేవుడు దీవించాలని తెలియజేస్తూ, ముఖ్యంగా మీకందరికీ తెలియజేస్తున్న విషయం ఏమిటంటే, ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీరును ప్రార్థించాలని ప్రభు పేరట మీకు కోరుచూ ఉన్నాను. కాబట్టి నేటి దినాన్న ఒక నూతనమైనటువంటి సందేశముతో మీ ముందుకు రావడానికి ప్రభు కృప చూపించాడు. అదేంటంటే, ప్రస్తుత కాలంలో క్రైస్తవ వివాహాలు జరుగుతున్నాయి. ఈ క్రైస్తవ వివాహాలు ఎలాగూ జరగడానికి కారణం ఎవరు అని ఎప్పుడైనా ఆలోచన చేశారా? దేవుని వాక్యం చెప్తుంది హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం నాలుగో వచనంలో, వివాహము అన్ని విషయములలోనూ ఘనమైనదని. నిజమే. ఈ ఘనమైనటువంటి వివాహాన్ని ఎవరు ఏర్పాటు చేశారంటే దేవుడే ఏర్పాటు చేశాడు. ఆది దంపతులైనటువంటి ఆదాము హవ్వలను దేవుడు ఏర్పాటు చేశాడు, లేకపోతే చేశాడు. వారిని ఐక్యపరిచాడు. వారి దాంపత్య జీవితం వలన కయీను హేబెలు పుట్టారు. ఆ విధముగా నేటి దినాన్ని యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఉన్నారు అని దేవుని బిడలముగా మనం గుర్తిస్తూ ఉంటూ ఉన్నాం. అయితే ప్రస్తుత కాలంలో క్రైస్తవ వివాహ పద్ధతి ప్రధానం కావచ్చు, లేదా పెండ్లి కుమారుడి దగ్గర జరిగేటువంటి వివాహ కార్యక్రమం కావచ్చు, వీటన్నిటికీ కూడా పునాది ఎవరు వేశారు అని ఎప్పుడైనా ఆలోచన చేశారా? ఆలోచన చేయకపోతే కనుక నేటి దినాన్న మీరు చాలా సంతోషిస్తారు ఈ మెసేజ్ విన్న తర్వాత, నేను నమ్ముచూ ఉన్నాను. కాబట్టి మెసేజ్కి ఇస్తున్నటువంటి అంశము పేరు ఏంటంటే క్రైస్తవ వివాహ పద్ధతి, లేకపోతే క్రైస్తవ వివాహమునకు అబ్రహాము వేసిన పునాది రాళ్ళు. కాబట్టి ఇందులో ఏడు ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మీతో మాట్లాడుటకు ఇష్టపడుతూ ఉన్నాను. అబ్రహాము శారాలను దేవుడు ఆశీర్వదించి ఇస్సాకును ఆశీర్వాదకరమైన వాగ్దాన పుత్రుడిగా ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
కాబట్టి అబ్రహాము తన కుమారుడైనటువంటి ఇస్సాకునకు వివాహము చేయ దలచెను. మొట్టమొదటిది, చాలామంది ఫ్రెండ్స్ నాకు ఉన్నారు, వాళ్ళు బాధపడుతున్నారు. ఏంటో తెలుసా? మా అమ్మ మా నాన్న పట్టించుకోవట్లేదు, ఇప్పటికే నాకు వయసు అయిపోయింది, వెళ్ళిపోతుంది వయసు వెళ్ళిపోతుంది, కానీ నాకు పెళ్లి చేయట్లేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఎంత బాధాకరమైన విషయం. కానీ అబ్రహాము తన కుమారుడైనటువంటి ఇస్సాకుకి వివాహము చేయాలని ఆలోచన చేశాడు. కాబట్టి మొట్టమొదటిగా తల్లిదండ్రులు తమ బిడ్డలకు చదువునివ్వడంతో పాటు, అవసరతలు తీర్చడంతో పాటు తప్పనిసరిగా వయసు వస్తున్నప్పుడు వివాహం చేయాలి. మన యొక్క భారత రాజ్యాంగం ప్రకారంగా, చట్టం ప్రకారంగా అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు, అబ్బాయికి ఇరవై రెండు సంవత్సరాలు. కాబట్టి ఇరవై రెండు సంవత్సరాలు వచ్చినాయి అంటే మీలో ఒక ఆలోచన పుట్టాలి, నా కొడుక్కి పద్దెనిమిది వస్తే నా కుమార్తెకి వివాహము చెయ్యాలి అనే ఆలోచన. అయితే అబ్రహాము తన కుమారుడైనటువంటి ఇస్సాకుకు నలభై సంవత్సరాలు వచ్చినప్పుడు పెళ్లి చేశాడు. అంటే ఆనాటి కాలంలో మరి ఎక్కువ కాలం బ్రతికారు కదా, పర్వాలేదు. కానీ ఇప్పుడు మోషే చెప్తున్నట్లుగా మా ఆయుష్కాలం డెబ్బై సంవత్సరాలు, అధిక బలమున్న ఎడల ఎనిమిది సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలను బ్రతుకుతున్నామా లేదా అన్నది గ్యారంటీ లేదు. కాబట్టి దానికంటే ముందుగా సమయంలోనే వివాహం చేయటం చాలా మంచిది. వివాహం చేయాలంటే ప్రార్థనాపూర్వకంగా మనం కనిపెడితే దేవుడు తప్పనిసరిగా మన బిడ్డలకు మంచి జంటలను ఇస్తాడు. ఎలాగైతే ఇస్సాకునకు దేవుడు రెబెకాని సిద్ధపరుచున్నట్లుగా. అదేవిధంగా ప్రియులారా, ఇక రెండో విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అబ్రహాము దైవ సంబంధమైన కుటుంబాన్ని ఎంచుకున్నాడు. క్రైస్తవ బిడలముగా రెండవ విషయం ఏంటంటే దైవ సంబంధమైనటువంటి కుటుంబాన్ని మాత్రమే మనము ఎంచుకోవాలి. కాబట్టి ఈ యొక్క అబ్రహాము కూడా ఎలియాజర్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎలియాజరు ప్రార్థనాపరుడు. అంత మాత్రమే కాకుండా తరువాత మనం చూస్తూ ఉంటే ఈ యొక్క బెతూయేలు అదేవిధంగా లాబానులు కూడా పలుకుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? ముప్పై ఒకటో వచనంలో, ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా లోనికి రమ్ము అంటూ ఉన్నారు. తరువాత యాభైవ వచనం, యాభై ఒకటో వచనంలో వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాట, ఇది యెహోవా వలన కలిగిన కార్యము, మేమైతే అవునని కానీ కాదని కానీ చెప్పజాలము. ఆశ్చర్యకరమైన సంగతి ఏంటో తెలుసా? అబ్రహామును దేవుడు పిలిచాడు. కానీ అబ్రహాముకు ఉన్నటువంటి భక్తి విశ్వాసములు ఎవరికి నేర్పించాడు తెలుసా? తన కుటుంబస్తులకు నేర్పించాడు. నేర్పించాడు కనుకనే వాళ్ళు కూడా దైవ సంబంధమైనటువంటి భక్తులుగా మార్చబడిపోయారు. కనుక ఆ దైవ సంబంధమైనటువంటి కుటుంబములోనే తన కుమారుడైనటువంటి ఇస్సాకునకు వివాహము చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనమును దైవ సంబంధమైనటువంటి బిడ్డలనే ఎంపిక చేసుకోవాలి. చాలాసార్లు వివాహంలో మేము చెప్పేటువంటి మాట అంటే తెలుసా? ఏబిసిడిఈఎఫ్జి.
ఏ అంటే ఏజ్, వయసును చూస్తాం. బి అంటే బ్యూటీ, అందాన్ని చూస్తాం. సి అంటే క్యాస్ట్ అంటారు కొంతమంది, కల్చర్ అంటారు కొంతమంది. కాబట్టి సామాజిక పద్ధతి లేకపోతే క్యాస్ట్ మన వాళ్ళేనా అనేటువంటి విధాన్ని మనం చూస్తాం. ఇక డి అంటే డౌరీ, అంటే కట్నాన్ని మనం చూస్తాం, ఎంత ఇస్తారు ఏంటనేది. తరువాత ఈ అంటే ఎడ్యుకేషన్, చదువు ఎంత ఉంది అని చూస్తాం. తరువాత ఎఫ్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. మన తరం మన మన వాళ్ళు చెప్తారు కదా, ఏడు తరాలు చూడాలి, అటు ఏడు తరాలు అంటారు, ఇటు ఏడు తరాలు అంటారు. సరే, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. చివరిది ఏంటో తెలుసా? జి అంటే గాడ్. అందరికంటే ఆఖరిని ఎవరికి ప్రాధాన్యత ఇస్తామంటే గాడ్కి ప్రాధాన్యత ఇస్తాం. కానీ అబ్రహాము మొట్టమొదటిగా దేవునికి ప్రాధాన్యత ఇచ్చాడు, దైవ సంబంధమైనటువంటి కుటుంబాన్ని ఎంపిక చేసుకున్నాడు. మనమును కూడా దైవ సంబంధమైన కుటుంబాన్ని ఎంపిక చేసుకోవాలి. ఇక మూడవదిగా అబ్రహాము మధ్యవర్తిని ఏర్పాటు చేసుకున్నాడు. ప్రస్తుత కాలంలో చాలా మంది పెళ్ళిళ్ళు పేరైలు వచ్చేసారు. అంత మాత్రమే కాకుండా మ్యారేజ్ బ్యూరోలు కూడా చాలా వచ్చేసినాయి. కాబట్టి మధ్యవర్తి తప్పనిసరిగా అవసరం. నాకు కూడా వివాహం జరిగించడానికి ఒక మధ్యవర్తిగా ఒక ఆయన, పెద్ద ఆయన ఉపయోగపడ్డారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మధ్యవర్తి అనేటువంటి వారు అవసరమే. అయితే ఆ మధ్యవర్తి డబ్బులు తీసుకునేవాడు కాదు, డబ్బులు ఆశించేవాడు కాదు, కానీ ప్రార్థనాపరుడై ఉండాలి. అది ప్రాముఖ్యమైన విషయం. అబ్రహాము మధ్యవర్తిని ఎవరిని పెట్టుకున్నాడో తెలుసా? ఎలియాజర్ని పెట్టుకున్నాడు. ఎలియాజర్ ఎంత ప్రార్థనాపరుడో తెలుసా? ఆయనంట తన మేక ఆ యొక్క ఒంటెలను కూడా ఏం చేశాడు తెలుసా? మోకరింపజేసి ప్రార్థించినట్లుగా ఇరవై నాలుగవ అధ్యాయము పదకొండు నుండి పద్నాలుగు వచనాల్లో మనం చూస్తాము. ప్రార్థన చేశాడు. ఎంత అద్భుతమైన ప్రార్థన తెలుసా? ఇదిగో నా ఒంటెలను మోకరింప ప్రార్థన చేస్తున్నాను, నేను కూడా ప్రార్థన చేస్తున్నాను. నేను ప్రార్థన ముగించేలోపు ఏ కన్యకైతే వచ్చి నాకును నా ఒంటెలకును నీళ్లు ఇస్తుందో ఆమెయే నా యొక్క యజమానుని కుమారునికి భార్య యగునుగాకని ప్రార్థించిన ప్రకారంగానే అద్భుతమైనటువంటి రీతిలో దేవుడు రెబెకాని నడిపించాడు. కాబట్టి మనము ప్రార్థన చేయాలి, అవతల కుటుంబం వారు కూడా దైవభక్తి కలిగిన వారుగా ఉండాలి. మధ్యవర్తి కూడా ఎటువంటి వారు ఉండాలంటే ప్రార్థనా పరులై ఉండాలి. ఇక నాలుగవ విషయముగా అబ్రహాము కట్న కానుకలను తీసుకొనలేదు. ఇది ప్రాముఖ్యమైన విషయం. మన సంప్రదాయ ప్రకారంగా వరకట్నము అనేటువంటిది ఉంది. కానీ ఆనాటి కాలంలో వరకట్నం కాదు సుమా, కన్యాశుల్కం. కన్యాశుల్కం అంటే ఏంటో తెలుసా? పెండ్లి కుమారుని తరపు నుండి పెండ్లి కుమార్తెకి కానుకలను ఇవ్వడం.
వరకట్నం అంటే ఏంటి? పెండ్లి కుమార్తె నుండి పెండ్లి కుమారుడు డబ్బులు తీసుకోవటం, ఇది వరకట్నం. కానీ దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటే వరకట్నాన్ని దేవుని యొక్క వాక్యము అప్రిషియేట్ చేయలేదు. కానీ కన్యాశుల్కము గురించి చాలా సందర్భాలు బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. యాకోబు విషయానికి వస్తే ఏడు ఏడు పద్నాలుగు సంవత్సరాలు రాహేలు కోసం కొలువు చేశాడు అంటే ఎంత ఖర్చు పెట్టాడు అనేది విషయాన్ని గమనించాలి. అదేవిధంగా యాకోబు కుమార్తె అయినటువంటి దీనా విషయంలో కూడా జరిగినటువంటి సంఘటన బట్టి అవతల వారు అన్నారు కదా, ఎంత ఒలి అయినా సరే ఎంత కట్నమైనా సరే మేము ఇస్తాము అన్నారు. అదేవిధంగా యేసు ప్రభు వారు కూడా వధువు సంఘమైనటువంటి మన కొరకు ఆయన ఏమి ఆశించాడు అంటే ఏమీ ఆశించలేదు. పైగా ఆయనే, అనగా వధువు సంఘము కొరకు ఆయనే తన రక్తాన్ని కాచినట్లుగా మనం చూస్తున్నాం. అయితే పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నది ఏంటో తెలుసా? వరకట్నం కాదు కానీ కన్యాశుల్కం. ఇప్పుడు మీ గుండెల్లో రాడు పడుతుంది, అయ్యి బాబోయ్ మనం డబ్బులు తీసుకుంటాం కానీ డబ్బులు ఇవ్వడం లేదని. కాబట్టి ఈ విషయంలో మీరు ఆలోచించేయండి. దైవ సేవకునిగా నేను చెప్పే మాట అంటే తెలుసా, చాలామంది కుటుంబాలు నిరాశకి నిరుస్ నిస్పృహకి లోటు లోనవుతున్నారు. చాలామంది బాధపడుతున్నారు, అయ్యో మా కుమార్తెలకు ఎంత చదువు నేర్పించాం, ఎన్నో డబ్బులు, కానీ వివాహం చేయడానికి మా దగ్గర ఇంకా డబ్బులు లేవు అని. కొంతమంది తల్లిదండ్రులు పేదరికం బట్టి వారికి వివాహాలు కూడా కావడం లేదు. పిల్లలకి వివాహాలు కావాలన్నప్పుడు చాలామంది బాధపడుతున్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేయాలి. ఎవరైతే బలహీనులుగా ఉన్నారో, పేదలుగా ఉన్నారో, లేకపోతే ఎవరికైతే వివాహాలు జరగడం లేదో వారి విషయంలో ప్రార్థన చేయడంతో పాటు వారికి మనం సహకారులుగా ఉండాలి అనేటువంటి విషయాన్ని మీకు జ్ఞాపకం తెస్తూ ఉన్నాను. అయితే పదో వచనములోను యాభై రెండు యాభై మూడు వచనాలు, అనగా ఇరవై నాలుగో అధ్యాయము పది యాభై రెండు యాభై మూడు వచనాలు మనం చూస్తూ ఉంటే ఎలియాజరు ఆ వెండి బంగారు నగలు రెబెకాకిచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి మనము కూడా ఇక మీదట ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం. ఇక ఐదో విషయంగా మనం ఆలోచన చేస్తూ ఉంటే అబ్రహాము తన ఇంటి వద్దనే వివాహము జరగవలెనని కోరాడు. ఎలియాజరు అంటాడు కదా, ఒకవేళ అమ్మాయి ఇక్కడికి రాకపోతే గనక, అనగా మన ఇంటికి రాకపోతే గనక ఇస్సాకుని ఎక్కడికి తీసుకువెళ్దామా అని అడుగుతాడు. ఓ విషయాన్ని మనం గమనించాలి. ఎందుకు క్రైస్తవ వివాహాలు వరుని ఇంటి దగ్గరే జరుగుతున్నాయో తెలుసా? హైందవుల ధర్మశాస్త్ర ప్రకారం లేదా సంప్రదాయ ప్రకారం అమ్మాయి ఇంటికాడ జరుగుతుంది. కానీ క్రైస్తవ వివాహాలు ఎందుకు పెండ్లి కుమారుని దగ్గర జరుగుతున్నాయో తెలుసా? పునాది ఎవరు వేశారో తెలుసా? అబ్రహాం వేశాడు. అబ్రహాం అంటాడు రెండు వచనాలు, ఐదో వచనములోను ఎనిమిదో వచనములో అంటాడు కదా, ఎట్టి పరిస్థితుల్లో కూడా నా కుమారుడైన ఇస్సాకు అక్కడికి వెళ్ళడానికి వీలు లేదు అంటున్నాడు. కాబట్టి అందుచేతనే క్రైస్తవ వివాహాలు వరుని ఇంటి దగ్గర జరుగుతూ ఉన్నవి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక ఆరవదిగా మనం ఆలోచన చేస్తూ ఉంటే అబ్రహాము తన కుమారుని ప్రయోజకునిగా చేశాడు. ఇది ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఈ ఇరవై నాలుగవ అధ్యాయము అరవై మూడవ వచనంలో మనం చూస్తూ ఉంటే ఈ యొక్క ఇస్సాకంట పొలములో ధ్యానింప వెళ్ళెను అనే మాట ఉంటుంది. అంటే అబ్రహాము తన కుమారుడికి ఏమి నేర్పించాడు అంటే వ్యవసాయ పనులు నేర్పించాడు. ప్రస్తుత కాలంలో తల్లిదండ్రులు కొడుకులకి పెళ్లి చేయాలంటే భయపడుతున్నారు. ఎందుకో తెలుసా? వాడు త్రిబుల్ టీ చేశాడు, తినడం, త్రాగడం, తిరగడం, త్రిబుల్ టీ. త్రిబుల్ అయితే అయితే బాగున్ను, త్రిబుల్ టీ చేయటం వల్ల వీడికి ఎవరు ఎక్కడొస్తారో సంబంధాలని చెప్పి భయపడేటువంటి పరిస్థితి. ఎందుకో తెలుసా? చిన్నతనము నుండి బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని రాయబడిన ప్రకారముగా మన బిడ్డలకు భవిష్యత్ గూర్చినటువంటి అవగాహన కానీ, చేతు పనులు నేర్పించడంలో కానీ మనం విఫలమైపోతూ ఉన్నాం కనుక వారికి వివాహాలు చేయాలనేటప్పటికీ సంబంధాలు ఎక్కడొస్తాయని భయపడే దుస్థితి ఏర్పడుతూ ఉంది. కానీ అబ్రహాంకి అలా లేదు. ఏం చేశాడు తెలుసా? పొలములో ధ్యానించడానికి వెళ్ళాడు. అంటే పొలము పనులన్నీ కూడా అబ్రహాము తన కుమారుడైనటువంటి ఇస్సాకు నేర్పించాడు కనుకనే ఇరవై ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో రాయబడిన మాట తెలుసా? ఇస్సాకు ఆ గెరారు ప్రాంతంలో ఉండి విత్తనము వేసిన వాడే నూరంతల ఫలము పొందెను అనే మాట. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన బిడ్డలకు భవిష్యత్తును గూర్చినటువంటి అవగాహనతో కూడిన పనులు నేర్పిస్తే వారి భవిష్యత్తును వారే కట్టుకోగలుగుతారు. ఎలాగైతే ఇస్సాకు నూరంతల ఫలము పొందాడో మన బిడ్డలు కూడా ప్రయోజనకరముగా మార్చబడతారు. ఇక చివరిగా చివరిగా అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకు కుటుంబాన్ని కట్టాడు అని చెప్పడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై ఆరో వచనంలోను ఇరవై ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో మనం చూస్తూ ఉంటే అబ్రహాము ఏం చేశాడో తెలుసా? తనకున్నటువంటి యావదాస్తిని కూడా ఎవరికి ఇచ్చాడు అంటే ఇస్సాకునకు ఇచ్చేశాడు. ఈ సమయంలో మీకు జ్ఞాపకం తెస్తున్న విషయం, చాలామంది తల్లిదండ్రులు వివాహం చేస్తారు. వివాహం చేసిన తర్వాత కోడలని అదేవిధంగా మనవలు మనవరాలు పుట్టినప్పుడు ఎలా వదిలేస్తారంటే వీళ్ళని అనాథలుగా వదిలేస్తారు. ఒక కుండో దాకో లేకపోతే కొంచెడు బియ్యమో లేకపోతే కారమో ఉప్పు నిచ్చి వదిలేస్తారు. అది చాలా బాధాకరమైన విషయం. అప్పుడు ఈ కుమారుడు ఏమనుకుంటాడంటే, నా తండ్రి లేకపోతే నా తల్లి ఎంత దౌర్భాగ్య స్థితిలో నన్ను వదిలేశారే అని చెప్పేసి బాధపడిపోతారు. కానీ అబ్రహాం అలా చేయలేదు సుమా. తనకున్నటువంటి యావదాస్తిని కూడా ఎవరికి ఇచ్చాడు అంటే బ్రతికి ఉండగానే ఇచ్చాడు. అంటే నేను చెప్తున్న మాట ఏంటో తెలుసా, మీ ఆస్తులన్నీ రాసేయమని చెప్పట్లేదు. ఆస్తులన్నీ రాసేస్తే చూడలేని కొడుకులు కూడా ఉన్నారు. తీసుకెళ్ళి ఎక్కడ ఆడేస్తున్నారు? అనాథాశ్రమాలు పడేస్తున్నారు. ఆ దౌర్భాగ్య స్థితి మనకొద్దు. అయితే వారు కుటుంబాన్ని కట్టుకోవడానికి మన వంతు మనము సహాయం చేయాలి. కాబట్టి నేటి దినాన్న క్రైస్తవ వివాహాలు ఆశీర్వదించబడడానికి గల కారణం ఎవరో తెలుసా? అబ్రహాము వేసిన పునాది రాళ్ళు ప్రకారముగా మన వివాహాలు మన కుటుంబాలు కట్టబడితే గనక అబ్రహాము ఏ విధముగా ఆశీర్వదించబడ్డాడో మన కుటుంబాలు కూడా ఆ విధముగా ఆశీర్వదించబడతాయని జ్ఞాపకం తెస్తూ ఈ సమయంలో ఆ ఏడు పాయింట్లు కూడా చాలా క్లుప్తంగా మీకు జ్ఞాపం తెస్తున్నాను. అబ్రహాము తన కుమారుడికి వివాహం చేయాలని ఆలోచన చేశాడు. రెండవదిగా అబ్రహాము దైవ సంబంధమైన కుటుంబాన్ని కోరుకున్నాడు. మూడవదిగా అబ్రహాము మధ్యవర్తిని, ప్రార్థనాపరుడైన వారిని ఎంచుకున్నాడు. నాలుగవదిగా అబ్రహాము కట్న కానుకలను ఆశించలేదు, కానీ తిరిగి ఇచ్చాడు. ఐదవదిగా అబ్రహాము తన ఇంటి దగ్గరే వివాహం జరగాలని కోరుకున్నాడు. ఆరవదిగా అబ్రహాము తన కుమారుణ్ణి ప్రయోజకునిగా చేశాడు. ఏడవదిగా అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకు కుటుంబాన్ని తన ఆస్తినిచ్చి కట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ విధముగా మన కుటుంబాలు కూడా దీవించబడాలని, ఆశీర్వదించబడాలని, అబ్రహాము వేసిన పునాది రాళ్ళు ప్రకారముగా మన కుటుంబాలు కూడా కట్టబడాలని ఈ సమయంలో తెలియచేస్తూ, దేవుడు మన యొక్క పరిశుద్ధ వివాహాలను దీవించి ఆశీర్వదించాలని మనసారా మరి ఒకసారి కోరుకుంటూ, Praizlin Gospel యూట్యూబ్ ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయాలని, మీ కుటుంబస్తులకు మీ బంధువులకు తెలియజేయాలని, షేర్ చేయాలని, లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. చివరిగా నా పేరు పాస్టర్ బొంగ వరప్రసాద్, అంతర్వేది పల్లిపాలెం బెతెస్దా ప్రార్థన మందిరంలో పరిచర్య చేస్తుండగా మా పరిచర్య కొరకు కూడా ప్రార్థించాలని తెలియజేస్తున్నాను. దేవుని కృప మనందరికీ తోడైండును గాక. మరి యొక్క వీడియోలో మనం కలుసుకుందాం. Praise the Lord. God bless you.